సార్, వైసీపీ ప్రభంజనంలో కూడా guntur పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడింది. ఈ క్రమంలో ఎట్లాగైనా కానీ ఆ తెలుగుదేశం పార్టీ కంచుకోటకున్న పశ్చిమ నియోజకవర్గం బద్దలు కొట్టాలని ఆ మాధవి గారి పోటీగా, అంటే మాధవి గారు ప- చేస్తున్నటువంటి ఆ నియోజకవర్గంలో విడదల రజనీ రంగం నింపింది వైసీపీ. ఎలా ఉంటుంది అంటారు?
విడదల రజనీయ గారా లేకపోతే ఇంకోరా అవన్నీ అనవసరం. ఒక వ్యక్తి తన నియోజకవర్గపు ఎమ్మెల్యేగా ఉండి గెలిచి ఆ నియోజకవర్గంలోనే మరలా పోటీ చేస్తేనే ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినట్టు. చిలకలూరిపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడపలేదు కనుకనే ఇక అక్కడ గెలుపు అసాధ్యమని తేలిపోయిన తర్వాతనే ఇక్కడ రెండు ఇక్కడ రెండు ఆ రోజుల్లో tdp అభ్యర్థి గిరిధర్ గారిని, మద్దాలి గిరి గారిని ఆ అవసరానికి మాత్రమే వాడుకున్నారు. నాకు తెలిసి ఇప్పుడు మద్దాలి గిరి గారు చాలా మానసికంగా బాధపడుతుంటారు. ఉన్నది పోయింది, వస్తుందనుకుంది పోయిందని బాధతో ఉంటారు. రజనీ గారు ఎవ్వరు ఏమీ లేదు. guntur టు కంచు, అసలు గుంటూరే కంచుకోట. నజీర్ భాయ్ కానీ, మా అమ్మాయి మాధవి గారు కానీ, మా పార్లమెంట్ అభ్యర్థి గారు చంద్రశేఖర్ గారు కానీ ప్రజల ఆశీస్సులతో నిండు దీవెనలతో విజయాన్ని సాధించి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటులో వాళ్ళు భాగస్వాములు అవుతారనేది నిశ్చయం, నిశ్చయం, నిశ్చయం.